Welcome to P V R News. Macherla మండలం అలుగురాజుపల్లి సమీపంలో ఉన్న న్యూటన్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ లో ఈ నెల మూడవ తేదీ నుండి రాష్ట్ర స్థాయి జూనియర్ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నట్లుగా కళాశాల సెక్రటరీ జున్నా శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పోటీలలో దాదాపు నలభై జట్లు పాల్గొంటాయన్నారు. మొదటి స్థానంలో నిలిచిన జట్టుకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతి, అదే విధంగా రెండవ స్థానంలో నిలిచిన జట్టుకు ఇరవై వేల రూపాయలు, మూడవ స్థానంలో నిలిచిన జట్టుకు పదిహేను వేల రూపాయల నగదు బహుమతులు అందజేయనున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ జున్నా పద్మ, కళాశాల ప్రిన్సిపల్ జగదీశ్వర్ రెడ్డి, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని న్యూటన్స్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ సెక్రటరీ జున్నా శ్రీనివాసరెడ్డి అన్నారు. మాచర్ల పట్టణ సమీపంలోని న్యూటన్స్ ఆఫ్ ఇన్స్టిట్యూట్లో బుధవారం రాష్ట్ర స్థాయి జూనియర్ క్రికెట్ పోటీలను కళాశాల సెక్రటరీ జున్నా శ్రీనివాసరెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. జున్నా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడే జీవితంలో మరింత ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారని తెలిపారు. క్రీడల ప్రాముఖ్యత, శారీరక ఆరోగ్యం, క్రమశిక్షణ గురించి వివరించారు. విద్య మనిషికి జ్ఞానాన్ని ఇచ్చి ఎలా మెరుగుపరుస్తుందో, క్రీడలు మన జీవితానికి ఎన్నో పాఠాలు నేర్పిస్తాయన్నారు. మొదటి రోజు పోటీల్లో పది జట్లు పాల్గొన్నాయి. మొత్తం నలభై జట్లు తలపడనున్నాయి. విజేతలకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై వేలు, పదిహేను వేల రూపాయల చొప్పున నగదు బహుమతులను ఇవ్వనున్నారు. కళాశాల డైరెక్టర్ జున్నా పద్మజ, ప్రిన్సిపల్ జగదీశ్వర్ రెడ్డి, కళాశాల అధ్యాపకులు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.